ప్రాంతానికి ఆనుకున్నదంతా కూడా జలానికి సంబంధించినటువంటి ప్రదేశమే. అట్లాంటి చోట్ల 40 అంతస్తులు, 50 అంతస్తులు, 70 అంతస్తులు కట్టేటటువంటి కాన్సెప్ట్ ఎంతవరకు స్థిరత్వంతో సాధ్యం అన్నది ఒక ప్రశ్న. రెండవది, ఇప్పుడు అక్కడ తాజాగా నారాయణ గారు చెప్తున్నటువంటిది ఓ 2 కాలువలు కడతారు, ఆ కాలువలకు 2 రిజర్వాయర్లు కడతారు. ఏది మున్నే ఏది పాలవాగు, తర్వాత కొండవీటి వాగు, వీటి నుంచి తీసుకొచ్చి అక్కడ 2 చోట్లన్న రిజర్వాయర్ కడతారంటే, ఒకటేమో 71 ఎకరాల్లోనంటే, ఇంకోటి 151 ఎకరాల్లోనంట.
హ్మ్. రిజర్వాయర్‌లు. హ్మ్. అవును.
అదేది నీరు కొండ ప్రాంతంలో ఒకటి, కృష్ణాయపాలెం దగ్గర.
హ్మ్.
దాంట్లో అతిపెద్ద కన్ఫ్యూజన్ ఉంది.
హ్మ్.
వీళ్ళు ప్రజలు ఇప్పటికీ అందరూ మనందరం మనలాంటి వాళ్ళం అయితే చదువుకున్నాం, అక్కడ ఉన్నటువంటి వాళ్ళకి భూమి భౌగోళిక స్వరూపం తెలుసు కదా. ఇప్పుడు ఈ వాగుల్లో నీళ్లు, వాగుల్లో ఏడాదికి ఒకసారి 2 సార్లు అయితే మస్టుగా వరద వస్తుంది కదా అక్కడికి, వాగులకి.
హ్మ్. హ్మ్. హ్మ్.
కృష్ణానది అని చెప్పట్లే నేను, వాగులు కృష్ణానది నీళ్ళేమి ఇటు రావు తాడేపల్లిలో, అదే లోపలికి అమరావతి ప్రాంతం.
అవును. అవును. హ్మ్. హ్మ్.
నేను యాక్సెప్ట్ చేస్తాను, No doubt at all.
అవును. హ్మ్.
కృష్ణానది నీళ్లతో సమస్య ఎదురవుతుంది ఏంటంటే ఇదే రాజధాని ప్రాంతంలో కరకట్ట వెనకాల ఉన్న వాళ్ళకి. అదే ఇక్కడికి వచ్చేటప్పటికి ఎదురయ్యే సమస్య ఏంటంటే ఈ నీళ్ళన్నీ వాగుల వల్ల వస్తాయి, కొండవీటి వాగు, పాలవాగు వల్ల.
అవును. హ్మ్.
ఈ 18 నెలల్లోనే 2 సార్లు చూసాం. ఈ నీళ్ళని ఏది హైవే దాకా మునిగినాయి.
హ్మ్.
లోపల వాటర్ ఎన్నిసార్లు వచ్చిందో అంటే పొలాల్లోనే వచ్చింది, రోడ్డు మీద రాలేదు కదా అనేటటువంటి వార్తలు చూస్తున్నాం.
హ్మ్.
ఇప్పుడు ఈ వాటర్ని అంతా తీసుకెళ్లి 2 రిజర్వాయర్లో పెడతారు.
అవును.
గుడ్.
హ్మ్.
సాధారణ.